2026వ సంవత్సరం 1వ తారీఖు 1వ నెల గురువారం ధనుర్మాసపు శుభవేళ కోలవెన్ను గ్రామంలో శ్రీ సీతారాముల వారి సన్నిధి యందు వేంచేసి ఉన్నటువంటి భూలోకలక్ష్మిగా అవతరించిన శ్రీ గోదాదేవి తల్లికి మనమందరము కూడా పసుపు కుంకుమల సువాసనలతో, గలగలగలమని గాజులతో, ముసిముసి నవ్వులు పువ్వులతో, సలవ చేసే చలిమిడితో, గుమగుమలాడే మిఠాయి పిండి వంటలతో, కళకళలాడే కంచిపట్టు చీర రవికలతో మనమందరము కలిసి అమ్మకు సారి సమర్పిద్దాము. అలాగే ఈ రోజు తిరుప్పావై పాసురంలో వివరణ, గోదాదేవి తల్లి సారి విశిష్టత గురించి మన అర్చకుల స్వామి వారి మాటల్లో విందాము.
జై శ్రీరామ్. ప్రియ భగవత్ బంధువులారా, ఈరోజు ఆండాళ్ తల్లి ప్రసాదించిన ధనుర్మాస మహోత్సవాలలో 10వ రోజు. ఈ రోజున మన ఆండాళ్ తల్లి శ్రీకృష్ణుడితో చనువుగా ఉన్నటువంటి ఒక గోపబాలికను నిద్ర మేల్కొలుతోంది. నోత్తొచ్చ వరకం పొగగిండ్ర అమ్మనాయ్, మంచి నోము నోచి స్వర్గసుఖాలు అనుభవిస్తున్న ఓ గోపబాలిక, తలుపులు తెరవకపోయినా పర్వాలేదమ్మా, మాట కూడా పలకవా? కోతెత్తన్ వాయువేలంద కుంభకర్ణం, ఆ కుంభకర్ణుడు ఓడిపోయి తన నిద్రని నీకేమైనా ఇచ్చి వెళ్ళినాడా? గొప్ప పరిమళాలు వెదజల్లేటటువంటి తులసిమాలలు ధరించిన ఆ నారాయణ రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుని మనం కీర్తించినట్లయితే మన కోరికలు చక్కగా ప్రసాదిస్తాడమ్మా. మన గోపికలందరికీ అలంకార ప్రాణమైన దానా, ఇకనైనా తెలివి తెచ్చుకుని నిద్రలేచి తలుపు తెరవమ్మా. ఈ వేకువజామున మనందరం కలిసి ఈ వ్రతాన్ని ఆచరిద్దాం అని చెప్పి ఈ యొక్క గోప బాలికను నిద్ర మేల్కొలుపుతోంది. అలాగే జనవరి నెల 1వ తేదీన గోదమ్మ తల్లికి సారె సమర్పించడం జరుగుతుంది. భక్త మహాశయులందరూ కూడా అమ్మవారికి ఈ యొక్క సారె సమర్పించడం కొరకు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, స్వీట్స్ ఇలా అమ్మవారికి ఎవరికి తోచిన విధంగా వారికి సారి సమర్పించి అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావటానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. వాసుదేవ.